శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మరి సింహరాశి వారి గురించి ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని గురించి తెలుసుకోబోతున్నాము. అయితే సింహరాశి వారికి ఈ సోమవారం అసలు అసాధారణమైనటువంటి రోజుగా ఉండబోతుంది. ఈరోజు ప్రతిరోజు మీ ధైర్యంగా ఎదుర్కొనే జీవితం ఈరోజు ఒక కాల్ వల్ల కంపించబోతుంది. ఫోన్లో వినిపించే ఆ యొక్క స్వరం మీ యొక్క హృదయంలో దాగి ఉన్న ఏదో ఒక నిజాన్ని బయట పెడుతుంది. ఆ మాట విన్న తరువాత మీరు కొంతసేపు మాట రాని స్థితిలో ఉండిపోయే పరిస్థితులు కూడా చాలా బలంగా కనిపిస్తున్నాయి. అయితే ఈరోజు ప్రధానంగా చూసుకున్నట్లయితే గనక మరి మీ యొక్క హృదయంలో దాగి ఉన్న ఏదో నిజం బయట పెడుతుంది. ఆ మాట విన్న తరువాత కొంతసేపు మాట రాని స్థితిలో ఉండిపోతారు. ఇది భయం కాదు, ఇది ఒక ఆత్మలో కలకం లాంటిది అని చెప్పవచ్చు. ఈరోజు మీకు ఏం జరగబోతుంది, మీరు చేయవలసిన పాటించవలసిన ముఖ్యమైన జాగ్రత్తలు ఏమిటి, అన్ని విషయాలు కూడా ఈ యొక్క వీడియోలో నేను పూర్తిగా చెప్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకేం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలో ముందుకు వెళ్ళినట్లయితే సింహరాశి మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వారు మాత్రమే మరి మనకు ఏదైతే ఈ యొక్క సింహరాశి కిందకు రావడం జరుగుతుంది. సింహరాశి రాశి చక్రంలోనే ఐదవ రాశిగా ఉంటుందని చెప్పవచ్చు. సింహరాశి వారు బయటకు బలంగా కనిపిస్తారు. వారి గళం, వారి చూపు, ఆత్మవిశ్వాసం ఇవన్నీ చాలా రాజసంగా ఉంటాయని చెప్పడంలో ఏమాత్రం కూడా అతిశయోక్తి లేదు. అయితే ఈ విధంగా ఉన్నటువంటి ఈ యొక్క సింహరాశి వారికి ప్రత్యేకంగా ఆ బలం వెనుక ఒక మృదువైనటువంటి హృదయం కూడా ఉంటుంది. వారు ప్రేమిస్తే ఆత్మతో ప్రేమిస్తారు, వారు నమ్మితే అందంగా నమ్ముతారు. వారు మోసం చేయడం అంటే ఆకాశాన్ని మోసం చేయడమే. అందుకే ఈరోజు కలవబోయే ఒక కాల్ ఒక కేవలం షాక్ కాదు, ఇది ఒక మానసిక భూకంపం లాంటి పరిస్థితుల్ని వీరికి ప్రత్యేకంగా క్రియేట్ చేయబోతుంది. అసలు కొన్ని కొన్ని విధాలుగా చెప్పాలంటే మీరు ఇప్పుడు మీరు ఎప్పుడు ముందుండే వ్యక్తులు, ఏ పరిస్థితుల్లో అయినా సరే తట్టుకోగలరు, కానీ అబద్ధాన్ని మాత్రం సహించలేరు. అది వారికే కాదు, చుట్టుపక్కల ఉన్నవారికి కూడా పెద్ద ఫలితాన్ని ఇస్తుంది. వీరు ఎవరినైనా ప్రేమిస్తారో వారు అద్భుతమైనటువంటి సపోర్ట్ ఇస్తారు. అదే ప్రేమ ఈరోజు ఈ యొక్క పరీక్షకు కూడా గురయ్యేటువంటి పరిస్థితులు చాలా బలంగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతం ఇటీవల మీరు కొంత స్థిరంగా ఉన్నారు. గత కొన్ని రోజులుగా కొన్ని శుభవార్తలు విన్నారు, కొత్త ఆరంభాలు కూడా చేయాలని నిర్ణయించుకున్నారు. కానీ మీరు గమనించ గమనించని ఒక విషయం ఉంది. మీ వెనక ఎవరో ఒకరు మీ గురించి తెలియని విషయాలు చర్చిస్తున్నారు.
ఆ వ్యక్తి ఈరోజు ఒక ఫోన్ కాల్ రూపంలో మీ జీవితంలోకి రాబోతున్నారు. అసలు ప్రత్యేకంగా ఈరోజు మీకు ఏం జరగబోతుంది, నవంబర్ మూడో తారీఖున ఏమిటని మొత్తం మనం ప్రధానంగా వివరంగా చూసినట్లయితే, మరి ఈరోజు నవంబర్ మూడు సోమవారం మధ్యాహ్నం మూడు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల మధ్య ఒక ఫోన్ మ్రోగుతుంది. ఆ వ్యక్తి మీరు చాలా కాలం తర్వాత వింటున్న స్వరంలా అనిపిస్తుంది. అలాగే ఆ వ్యక్తి మీరు చా అయితే లేదా కొత్తగా పరిచయమైన వ్యక్తి కూడా కావచ్చు. అతని మాటలు మొదట సాదాసీదాగా మొదలవుతాయి, కానీ క్రమంగా ఒక నిజం బయటపడుతుంది. ఆ వార్త విన్న వెంటనే మీరు నిశ్చేష్టుడిగా అవుతారు. ఇది ఎవరు చేసిన మోసం కావచ్చు, ఎవరో ఒకరు చేసిన ఒక పెద్ద మోసం కావచ్చు, లేదా ఎవరో దాచిన ఒక నిజం కావచ్చు, లేక మీరు నమ్మిన విషయం తప్పుడుగా బయట బయటకు రావడం కూడా జరగడం కావచ్చు. ఈ విధంగా కొన్ని కొన్ని ముఖ్యమైనటువంటి పరిస్థితులు అయితే రాబోతున్నాయి. అయితే ఏదైనా ఆ వార్త మీ గుండె కదిలేలా, ఒక్కసారిగా మీకు ఆశ్చర్యం కలిగించేలా చేస్తుందని చెప్పాలి. అయితే ఈ యొక్క వార్త క్రితంలో మీరు ముఖ్యంగా తీసుకున్నటువంటి కొన్ని పెద్ద పెద్ద నిర్ణయాల గురించి కావచ్చు, లేదా మీకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన రహస్యాలు కావచ్చు, లేదా మీరు ఎప్పటి నుంచో నమ్ముతున్న ఒక వ్యక్తి గురించిన సంబంధిత విషయాలు ఊహించని రీతిలో బయటికి రావడం కావచ్చు. ఇలా ఏదైనా సరే ఊహించని విధంగా బయటకు వచ్చి మిమ్మల్ని కాస్త ఇబ్బందులకు గురి చేసే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. నమ్మిన వారి ద్వారా సమస్యలు ఈరోజు ఊహించని రీతిలో అందుకుంటారు. అలాగే మీరు చేసిన క్రితం ప్రయత్నాలు కొంచెం విఫల విఫలించాయి. మీరు ముఖ్యంగా ఏదో ఒక పెద్ద పెట్టుబడి పెట్టాలనో లేదా ఒక పని సాధించడం కోసం కాస్తంత క్రితంలో ఎవరికో ధన రూపేణా ఇచ్చింది కావచ్చు, వస్తు రూపేణా ఇచ్చింది కావచ్చు, దానివల్ల పెద్ద సమస్య కలిగిందనో లేదా దానివల్ల మీకు ప్రయోజనకరంగా లేదు అంటూ తెలిసే కొన్ని కొన్ని ముఖ్యమైన వార్తలు ఈరోజు మిమ్మల్ని ఒక్కసారిగా షాకులోకి నెట్టేస్తాయి. ఒక వ్యక్తి కూడా కంగారు పడుతూ కాల్ చేసి మనం చేసిన ప్రయత్నం అంతా వృధా అయిపోయింది, ఒక బూడిదలో పోసిన పన్నీర్లాగా అయిపోయిందంటూ ఆ వ్యక్తి చెప్పే మాటలు మొదట మీకు ఒక్కసారిగా ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. కొంతసేపటి పాటు మీరు తేరుకోవడానికి కూడా సమయం పట్టేటువంటి పరిస్థితులు ప్రధానంగా ఏర్పడబోతున్నాయి. అంతేకాదు, ఎవరైతే ఈ యొక్క వ్యక్తి ఉన్నారో పూర్తిగా మీరు చాలా ఎక్కువగా నమ్మిన వారు, మీరు ఎంతో గౌరవించిన వారు, వారిని కూడా మీరు తప్పు పట్టలేని వ్యక్తి అని చెప్పవచ్చు. అలాంటి వారి నుంచి ఇలాంటి మాటని మీరు ఊహించని విధంగా ఒక్కసారిగా జరగబోతుంది. అయితే ఇలా జరగడానికి కొన్ని ముఖ్యమైనటువంటి గ్రహస్థితులు కూడా కారణం. సింహరాశి వారికి అధిపతి సూర్యుడు ప్రస్తుతం తులారాశిలో ఉన్నది.
ఇక్కడ ఆయన బలహీన స్థితిలో ఉన్నారు. అదే సమయంలో బుధుడు అలాగే గ్రహనాయకుడు సంచారం చేస్తూ మాటల ద్వారా పరీక్షించే స్థితిలో ఉన్నాడు. అందుకే ఈరోజు సందేశం వార్త, కాల్ రూపంలో షాక్ ఇస్తుంది. మరోవైపు చంద్రుడు వృశ్చిక రాశిలో సంచారం చేస్తూ గత రహస్యాలను బయటపెట్టే దిశలో కదులుతున్నాడు. ఈ మూడు గ్రహాల కలయికే ఈ యొక్క సంఘటన జరగడానికి ప్రధానమైనటువంటి కారణంగా నిలవబోతుంది. అయితే ఈ వార్త వల్ల వచ్చే కొన్ని ముఖ్యమైన పరిణామాలు చూస్తే మీరు నమ్మిన వ్యక్తిపై అవమానం, ఆ అనుమానం వస్తుంది. భావోద్వేగం పెరిగి ఆలోచనలో గందరగోళం ఏర్పడుతుంది. కొన్ని సంబంధాలు తాత్కాలికంగా దూరమవుతాయి లేదా ప్రాజెక్టులలో చిన్న చిన్న ఆటంకాలు కూడా వస్తాయి. కానీ ఇది నాశనం కాదు, దేవుడు ఒక నిజం తెలుపు తెలుసుకున్నాడని అవకాశం ఇస్తుందని మీకు ఈరోజు ప్రధానంగా అర్థం కాబోతుంది. అయితే ఈ యొక్క వార్త విన్న తరువాత మీరు కొంత లాభాలు కూడా ఉన్నాయి, కొంత నొప్పి అనుభవిస్తారు. కానీ అదే నొప్పి మీ యొక్క ఆత్మను బలపరుస్తుంది. ఇక మీదట ఎవరిని నమ్మాలో, ఇప్పుడు మౌనం వహించాలో నేర్చుకుంటారు. ఈ రోజు తర్వాత మీ యొక్క ఆత్మవిశ్వాసం కొత్త దిశలో కదలడం ప్రారంభమవుతుంది. ఈ షాక్ వల్ల కొంత తప్పుడు నిర్ణయం తీసుకోవద్దు. అలాగే వెంటనే రియాక్షన్స్ ఇవ్వకపోవడం చాలా మంచిది. ఎవరి మీద కఠినంగా మాట్లాడకండి. సోషల్ మీడియాలో లేదా కాల్స్లో వెంటనే స్పందించడం తప్పించండి. అయితే ఈరోజు ఉదయం లేచి ఓం నమో సూర్యాయ నమః మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. గుడిలో లేదా ఇంట్లో దీపం వెలిగించి సూర్యదేవుడికి నీటిని అర్జనం చేయండి. ఆ యొక్క కాంతి మీ మనసులో చీకట్లను తొలగిస్తుంది. ఎవరు మోసం చేశారన్న దానిపై కాదు, దేవుడు ఎందుకు పంపించాడన్న దానిపై దృష్టి పెట్టడం చాలా మంచి విషయం. అయితే ప్రధానంగా ఈ యొక్క మానసిక మార్పు ఈ సంఘటన తర్వాత ఎవరవుతారంటే ఇది మోసం కాదు, మాటల వెనక దాగి ఉన్న నిజాన్ని గుర్తించే శక్తి. ఈ రోజు తర్వాత మీరు భావోద్వేగంగా కాకుండా బుద్ధితో ఆలోచించే వ్యక్తిగా మారుతారు. మీ యొక్క నిశ్చయం, మీ యొక్క దృఢత ఇవే మీకు కొత్త ఆయుధాలుగా మారుతాయి. అయితే ఆ వ్యక్తి చేసిన ఫోన్ కాల్ వార్త, ఆ వ్యక్తి కాలు కేవలం వార్త కాదు, దేవుడు ఇచ్చిన సత్య సందేశం. ఇది విన్న విన్నది బాధ కలిగించిన దాని వెనక దాగి ఉన్న భవిష్యత్తు మార్గం మీ యొక్క గుండె జల్లుమనిపిస్తుంది. అవును, కానీ ఆ యొక్క మంట తర్వాత వెలిగే వెలుగు పుడుతుంది. జాగ్రత్తతో ఉండండి, ప్రశాంతంగా వినండి. ఇది నష్టం కాదు, విజయ ప్రారంభం అని ప్రధానంగా మనం చెప్పవచ్చు. ఇక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. స్వస్తి. మళ్ళీ కలుద్దాం.